హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to my channel Latha way of life. ఈరోజు ఒక హెల్తీ జ్యూస్. ఎంత హెల్తీ అంటే చాలా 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 హెల్తీ. ఎందుకు ఇలా చెప్తున్నానంటే దాని యూజెస్ అలా ఉంటాయి కాబట్టి. దాని యూజెస్ గురించి చెప్పాలంటే కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. సో అంత టైం వీడియో అంత లెంతీగా చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి, చూసే వాళ్ళ కష్టం, చేసే వాళ్ళ కష్టం కాబట్టి నేను షార్ట్ అండ్ స్వీట్గా చెప్తున్నాను. ఒక ఫోర్ మెంబర్స్ కావాలంటే ఇంత సైజులో ఉండే గుమ్మడికాయ ఒకటి తీసుకొని దాన్ని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేయాలండి. అది చక్కగా పేస్ట్ అయిన తర్వాత క్వాంటిటీని బట్టి, థిక్నెస్ని బట్టి, ఎంతమందికి కావాలి అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మన అవసరాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న దాన్ని మనం చక్కగా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న పేస్ట్ని అనవసరంగా పడేయకండి, దాంతో ఏం చేస్తారో నేను తర్వాత చెప్తాను. సో అలా వడగట్టుకున్న తర్వాత నేనైతే కామన్గా దీన్ని వీక్లీ ఒక రెండు సార్లు మూడు సార్లు తాగడానికి ట్రై చేస్తానండి. మీరు ఒక్కసారి తాగినా చాలా బెటర్ అండి. ఇంకా అవకాశం ఉంటే ఎక్కువగా వాడండి. కనీసం ఒక హాలిడే రోజైనా కూడా మనం మన ఆరోగ్యం కోసం కొంచెం శ్రద్ధ వహించాలి. సో అలా వడగట్టుకున్న దాన్ని మనం దాంట్లో కొంచెం పింక్ సాల్ట్, అంటే నేనైతే పింక్ సాల్ట్ వేసాను, మీరు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. దాంతోపాటు ఒక నాలుగు మిరియాలు దంచి వేసుకొని, అవసరం అనుకుంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. సో అలా వేసుకొని ఇలా సర్వ్ చేసుకొని కనుక వీక్లీ ఒక రెండు సార్లు మూడు సార్లు, కుదిరితే కనీసం ఒక్కసారైనా అలా తీసుకుంటే చాలా యూసెస్ ఉంటాయి. సో ఇది తీసుకోవడం వల్ల ఇంటర్నల్గా ఉన్న ఆర్గన్స్ అన్నీ ప్యూరిఫైర్ అవుతాయండి. చాలా నెంబర్ ఆఫ్ యూసెస్ ఉంటాయి. అంతేకాకుండా ఈ పిప్పిని మనం ఏదైతే వడగట్టుకున్నామో దాన్ని మనం స్నాక్స్లోకి యూజ్ చేయొచ్చండి. చపాతీ కావచ్చు, సర్వపిండి కావచ్చు, ఏదైనా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి.